కులం పేరుతో వేధిస్తేనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదవుతుందంటూ సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు అన్నారు. ఆయన శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ అమలాపురంలో జరిగిన అల్లర్ల కేసులో ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు కావడం వల్ల అనేక మంది యువకులు నేటికి ఇబ్బందులు పడుతున్నారని, నేడు సుప్రీంకోర్టు తీర్పు కేసుల విషయంలో యువతకు మేలు జరుగుతుందని అన్నారు.
సుప్రీంకోర్టు వారికి, జడ్జెస్కి, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీరు వారం రోజుల క్రితం ఒక అద్భుతమైనటువంటి జడ్జిమెంట్ని ఇవ్వటం జరిగింది. ఈవేళ కులం పేరిట వేధిస్తేనే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడానికి వీలు లేదు, ఓన్లీ కమ్యూనల్గా మాత్రమే చూడాలి, ఆ కులస్తుడు పెడితే అది తీసుకోవద్దని చెప్తామని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అప్పుడు మా మీద సుమారు పదిహేను వందల మంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెట్టి అనేక మంది పిల్లల్ని వేధించారు. వాళ్ళందరూ కూడా పాస్పోర్ట్లు లేకుండా, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడం లేకుండా, ఇతర జిల్లాలకు వెళ్ళి చదువుకోవడం లేకుండా మేము చాలా నష్టపోయాం సార్ ఈ రెండేళ్ళు. కానీ మమ్మల్ని ఆ బాధల నుంచి తమరు రక్షించారు సార్. ముఖ్యంగా ఆ వేళ పెట్టినటువంటి కేసుల్లో ఎక్కడా కూడా ఎస్సీల్ని దూషించినట్టు కానీ కించపరిచినట్టుగాను ఎక్కడా కూడా ఏ ఎఫ్ఐఆర్లోనూ లేదు సార్. కేవలం ఎస్సీలు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ వేసామని చెప్పి మరి అప్పుడు ఎస్పీ గారు సుధీర్ కుమార్ గారు ఎంతో ఉదారతతో, ఎంతో విజ్ఞతతో ఒక మోడర్న్ ఐపీఎస్ ఆఫీసర్ ఆయన మరి బోల్డ్ స్టెప్ తీసుకుని సుమారు వెయ్యి మందిని ఆ కేసు నుంచి రిలీవ్ చేయడం జరిగింది సార్. కానీ మూడు వందల మంది పిల్లలు ఇంకా జైళ్ళలో మగ్గిపోయి సంవత్సరం ఆరు నెలలు వంద రోజుల పాటు జైళ్ళలో ఉండిపోయి పాపం లక్షలాది రూపాయలు తల్లిదండ్రులు కోల్పోయి ఎన్నో బాధలు పడ్డారు సార్ మేమందరం. ఈవేళ మీరిచ్చిన జడ్జిమెంట్ వల్ల వాళ్ళందరికీ కూడా రిలీఫ్ వస్తుంది సార్. ఈ జడ్జిమెంట్ ద్వారా వారికి రేపు ఉపాధి అవకాశాలు కానీ, గల్ఫ్ వెళ్ళేదానికి కానీ, పాస్పోర్ట్లు పొందేదానికి కానీ, కేసులను విముక్తి చెంది ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాలకు వెళ్ళేదానికి కానీ అవకాశం ఏర్పడింది సార్. అంచేత మేము మీ అందరికీ కూడా సర్వదా కృతజ్ఞతలుగా ఉన్నామని.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.